SADGURU PHULAJI Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
క్షేత్రమని అన్నారు. ఈ జడమైన శరీరమును చైతన్యవంతమైన ఒక శక్తి తెలుసుకొనుచున్నది. ఆ ప్రజ్ఞాన రూపమగు వస్తువునే క్షేత్రజ్ఞుడగు అందురు. క్షేత్రమగు శరీరమును తెలుసుకొనువాడు క్షేత్రజ్ఞుడు. అతడే ఆత్మ. దేహేంద్రియాది. అతడు సాక్షి, నిర్వికారుడు, చిద్రూపుడు, అవినాశి, పంచకోశ విలక్షణుడు. జడమగు దానిని జడమగునది తెలుసుకొనలేడు. ప్రజ్ఞయే దానిని తెలుసుకొనగలది. ఆ ప్రజ్ఞయే క్షేత్రజ్ఞుడు. క్షేత్రజ్ఞుడంటే ప్రజ్ఞావంతుడు, జడ స్వరూపుడు కాదు. ఆత్మ జడము కాదు, మన శరీరం జడము. ఇక్కడ ఏం చెప్తున్నది? ఆత్మ ప్రజ్ఞావంతుడు, జ్ఞానవంతుడు, చైతన్యవంతుడు, శక్తివంతుడు, మహోన్నతుడు. ఆత్మ ఇక్కడ చెప్పబడి శరీరం మాత్రము ఆత్మ ఉంటేనే ఇవన్నీ కదులుతాయి. అందుకని దీన్ని క్షేత్రం అని అన్నారు. పొలంను చూచువాడు పొలము కంటే వేరుగా ఉండును. పొలాన్ని పండించేవాడు లేదా పొలం వేరా, పండించేవాడు వేరా. అట్లే శరీరంను చూచువాడు శరీరం కంటే వేరుగానే ఉండును. శరీరం చూసేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఇక్కడ ప్రభు ఉన్నాడు కదా, స్వామి ఉన్నాడు. శరీరం కంటే వేరే ఉన్నాడు. శరీరం వేరా, ఆత్మ వేరా. శరీరాన్ని రక్షించేది చూసేది ఆత్మ ఒకరున్నారు. ఆ ఆత్మ దేహం నందునను దేహ సాక్షి అయి జాగృత స్వప్నములందు కూడా మేల్కొని ఉండి అంతయు వీక్షించుచున్నది. నువ్వు పడుకున్నా, తిన్నా, నడిచినా, నువ్వు ఏ పని చేసినా ఆత్మ నిన్ను చూస్తూనే ఉన్నది, వీక్షిస్తున్నది. ఇట్లా లైట్ లాగా. లైట్ మనల్ని చూస్తున్నదా? మనం చూస్తున్నామా లైట్ను? లైట్ మనల్ని చూస్తున్నది, మనం చూస్తలేం దాన్ని. దాన్ని ఉపయోగించుకుంటున్నాం. ఆ లైట్ కింద ఏం పనులు చేస్తున్నామో, మంచి పనులు చేసినా మనకు మంచి ఫలాలు ఇస్తుంది, చెడు చేసినా ఇవే ఫలాలు వస్తాయి. కాబట్టి ఆ లైట్ కింద ఈ ఆత్మ ఉన్నంత లైట్ వలె మనము ఈ ఆత్మ ఉన్నప్పుడే ఈ శరీరంలో మంచి పనులు చేయాలి, మంచి పనులు సాధించాలి. అప్పుడే మనకు ఈ జీవన్ముక్తి లభిస్తుంది అని ఇక్కడ ఎంత చక్కగా వర్ణిస్తున్నాడు చూడు. ఈడ పొలంలో ఇప్పుడు పొలంలో ఏమేయకుంటే ఏమీ రావు. మట్టి దున్ని, భూమిని దున్ని, దాంట్లో విత్తనాలు వేసి ఎంత దాన్ని ఒక ఆరు నెలలు కాపాడతాడు రైతు.
వస్తారని బాబా మనకు ప్రత్యక్షంగా ఇక్కడ పాట్నాపూర్లో మనకు నిలయమై మనకు చెప్తున్నాడు. లేకపోతే అన్ని మందిర్లలో ఇలాగే మనము మొక్కి గంట కొట్టి వెళ్తుంటే తెలియలే మనకు. అది ఇప్పుడు మళ్ళీ అర్జునుడికి అదే చెప్తున్నాడు ఇక్కడ. క్షేత్రమనగా దేహేంద్రియాది ఉపాధి వేరు కాదని రెండు ఒకటే అని ఇక్కడ చెప్తున్నాడు. మళ్ళీ జీవులు దుఃఖ ఎందుకు పడతారు? శివుడే మీ లోపల ఉన్నాడు, మరి జీవులు ఎందుకు దుఃఖపడాలి అంటున్నాడు ఇక్కడ మళ్ళీ ప్రశ్న. జీవులు ఎందుకు దుఃఖపడాలి మీరు? శివుడు మీ లోపలనే ఉన్నాడు, కానీ శివుని తెలుసుకోవాలి కదా. స్థిరం చేస్తావో, ధ్యానంలో మనం స్థిరమైతావో, ఎన్ని దుఃఖాలు బాధలు ఉన్నప్పుడు వెళ్ళిపోతాయి. అంతదాకా పోవాలి కదా మనం. ఇప్పుడు ఒక పోటీ పెట్టిండ్రు టీచర్లు, ఆటల పోటీ ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక ఇరవై పది మంది నిలబెడతారు రన్నింగ్లో కానీ ఏదైనా కానీ. వాడు సీదా పోయి వాడు అక్కడిని టీచర్లు ముట్టించుకోమంటాడు. అందులోకెళ్ళి ఎవరైతే ఒక్కళ్ళు స్పీడ్ పోయి వాడిని ముట్టించుకుంటాడో వాడు ఫస్ట్. ఇంట్లో కూడా అట్లనే మన జీవాత్మ పరమాత్మను ఎప్పుడైతే దర్శించుకుంటుందో అప్పుడు వాళ్ళు ఐక్యం పొందినట్టే. అట్లా కావాలి. ఈ సత్యంను ఎవరైతే తెలుసుకుంటారో తన దేహ దేహ సాక్షి అయి ఉన్న ప్రజ్ఞ పరమాత్మయే బ్రహ్మ అని తెలుసుకున్నచో ఇక జీవునకు అపరిమిత ధైర్యము ఆనందం కలుగును. అందుకని మహాత్ములు ధైర్యంతో ఉన్నారు, దేనికి భయపడలేరు వాళ్ళు. ఆ భగవంతుడే నాకు తోడున్నాడు అని గొప్ప గొప్ప కార్యాలు చేయగలిగింది. నా మన లోపలనే ఉన్నాడు, సాక్షి అయి ఉన్నాడు. కానీ మనము ఆ విధంగా చింతన చేయాలి, ఆత్మచింతన ఆత్మచింతన చేయాలి, దేవుడితో మాట్లాడుకోవాలి. మనం మన లోపలనే ఉన్నాడు, కానీ ఎలా మాట్లాడాలి, ఎలా ప్రార్థన చేయాలి అనేది మనకు తెలియలే. ఈ గ్రంథాలు చదివితే బాబా బోధనల వల్ల, జ్ఞానం వల్ల తెలుస్తుంది ఎలా ప్రార్థించాలి మనం. బయట విషయాలు మాట్లాడకుండా నీ అంతర్గతంగా ఆత్మతో మాట్లాడుకో అంటాడు బాబా. నీ అంతర్గతంగా ప్రార్థించు. నువ్వు వీళ్ళకు వాళ్ళకి ఎందుకు చెప్తావు? చెప్తే దాంట్లో ఒకటికి ఇంకొకటి యాడైతుంది. కాబట్టి నీదు నీకు ఏ బాధ అయినా, ఏది లేకున్నా, ఏది కాకపోయినా నువ్వు నాతో లోపట ప్రార్థించు, చెప్పి మాట్లాడు నాతో. డైరెక్ట్ ఉన్నట్టే మాట్లాడుకోమంటాడు. బాబా చెప్పింది డైరెక్ట్ మనం బయట ఎట్లా మాట్లాడతామో అట్లా నీ లోపట మాట్లాడుకో, మనసు నిశ్శబ్దంగా. గ్యాస్ అటు పెట్టాలి. ప్రపంచంలో ఏ ఇతర విద్య చేయి కానీ జ్ఞానం చేయి కానీ ఇట్టి మహాధైర్యము జీవునకు కలగనేరదు. ఇవన్నీ అంత కష్టపడుతున్నాడు రైతు, మరి మనలో ఉన్న ఆత్మ ఎంత చేస్తున్నాడో మనకు తెలుసా? మనం గమనిస్తలేం కదా దాన్ని. ఆత్మ ప్రాణం ఉన్నది, నేనున్నా, నేను శరీరం ఉందని మనం అనుకుంటున్నాం. కానీ అది ఎంత మనకు ఉపయోగం చేస్తుంది, ఎంత మనల్ని సహకరిస్తుంది. అది ఉంటేనే నువ్వు ఉంటేనే నేనున్నాను ఎప్పుడన్నా అనుకున్నామా? ప్రార్థిస్తామా దాన్ని? అసలు ఆత్మ ఉన్నదని కూడా ఎవరికి తెలియదు, ఆత్మ అని కూడా తెలియదు. పోయినంత మాత్రం ఏడుస్తాం, అయ్యో ప్రాణం పోయింది. కానీ ఉన్నప్పుడే మీరు దానికోసం వెళ్ళారు. అందుకనే బాబా అంటారు, జీవించి మరణించు, మరణించి జీవించు. జీవించి మరణించు అంటే దాని అర్థం ఏంది? జీవించున్నప్పుడే ఆత్మ కోసం నువ్వు మరణించు అంటే దానికోసం నువ్వు ఏ సాక్షాత్కారం కా తపన పడు. మరణించి జీవించు అంటే బాబా ఇప్పుడు సమాధి అయినా కూడా ఇవి ఉన్నాయా లేవా? జీవి చిరంజీవిగా ఉన్నట్టే లేదా? అందుకనే మహాత్ములు ఆహార, నిద్ర, మైథునాలు, కుటుంబాలు అన్నీ వాళ్ళు త్యాగం చేసి అడవులలో భగవంతుడి కోసం వాళ్ళు అలా సిద్ధేశ్వరులై జగానికి వాళ్ళు ఇలా చేశారు. కాబట్టి వాళ్ళ సమాధైనా కూడా వాళ్ళ కార్యాలు జీవించి ఉంటాయి. సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఇవి ఉంటాయని చెప్తున్నారు. అలాగే వాళ్ళు హండ్రెడ్ శాతం జగాన్ని కళ్యాణం చేస్తున్నా మనం అందుకెళ్ళి ఒక్క పైసా ఒక్క ధూళి కణమంతా మనం కాలేమా? అట్లా అనుకోవాలి, అట్లా దీంట్లో ఇది చేసుకోవాలి. శివుడు సాక్షాత్తు శివుడే అను పరమ రహస్యంను ఇక్కడ కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. జీవుడు సాక్షాత్తు శివుడే, వేరు కాదు. జీవుడు శివుడు ఇద్దరు ఒకటే. కానీ బాబాగారు చెప్పేదంటే జీవాత్మ ఇక్కడ, పరమాత్మ ఇక్కడ. జీవాత్మని కర్మలు చేస్తూనే ఉంటది, పరమాత్మ చూస్తూనే ఉంటాడు. జీవ శివాచి గాలుని గాటి పరమాత్మ పహారి దృష్టి. నువ్వు జీవాత్మను ధ్యాన సాధన ద్వారా నువ్వు ధ్యానంలో కూర్చొని గురుకృప ద్వారా నువ్వు శివుణ్ణి దర్శించుకో అని పార్వతికి మహాదేవుడు ఇదే చెప్తున్నాడు. అది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది ఇదే. అయితే మళ్ళీ అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇదే చెప్తున్నాడు. బాబా ఏపిచ్చింది సాక్షాత్కారం అందరికీ ఇదే, జీవాత్మను శివుణ్ణి దర్శింపజేసిండు బాబా. కానీ శివుడు అని ఎవరికి తెలియదు, బాబా ఏపిచ్చిండో అని ఎవరికి తెలియదు. కాకపోతే బాధ తీరంగానే బాబా అంటున్నాము, ఆనందమవుతున్నది, మన కుటుంబాలు మంచిగా అవుతున్నాయని మనం పరిగెత్తుతున్నాం. ఇది మనం మనుషులం కాబట్టి, మనుషులం కాబట్టి మనకి కోరికలు ఉన్నాయి, ఫలాలు కావాలని కల్పవృక్షం కామధేనులాగా బాబా మనకి ఇస్తున్నారు. కనీసం అట్లయినా జనులు అర్జునుడికి కృష్ణుడు అదే చెప్తున్నాడు ఇక్కడ మళ్ళీ. ఇటువంటి ధైర్యం ఎవరు చెప్పలేరు. ఏ నీ లోపలనే దేవుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, నువ్వు నన్ను దర్శించుకో, నువ్వు నాతో చెప్పుకో అంటున్నాడు ఇక్కడ. అప్పుడు నీకు ధైర్యం వస్తుంది, నిరాశ దూరం అవుతుంది. కనుకనే అనేక జ్ఞానములు, సంగీత జ్ఞానము, శిల్ప జ్ఞానము, రాజకీయ జ్ఞానము మున్నగునవి లోకమున ఉన్నప్పటికీ అన్ని జ్ఞానములలోనూ నిజమైన జ్ఞానమని కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. అన్ని జ్ఞానాలు ఉన్నాయి లోపట, లోకంలో అనేక జ్ఞానాలు ఉన్నాయి, అనేక నైపుణ్యాలు కూడా ఉన్నాయి. బా- బయట చదువు ఉన్నది, సంగీత కళలు ఉన్నాయి, నాట్య కళలు ఉన్నాయి, శిల్పకళలు ఉన్నాయి, రాజకీయ పదవులు ఎన్నో ఉన్నాయి, కళలు పదవులు. కానీ ఈ జ్ఞానం అన్నిటికంటే నిజమైంది ఈ ఆత్మజ్ఞానం ఒక్కటే, దానిపైన ఉన్నతమైనది అంటున్నాడు ఇక్కడ శిఖరం ఈ జ్ఞానం. ఈ వాక్యం యొక్క పరమసత్యమును తెలుసుకొని సాధకులలో ఇలాంటి భగవంతుని ముఖారవిందమైన జ్ఞానపూర్వక వచనములను విశ్వాసం ఉంచి అట్టి క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానమును దృశ్య విషయములందును తక్కిన విద్యల కంటే ముందుగా దీనిని ముందుగానే సంపాదించి తనలోనే సర్వలోకాధీశ్వరుని దర్శించుకొని జన్మను ముక్తి పొందాలి అంటున్నాడు ఇక్కడ. ఇవన్నీ తెలుసుకొని జ్ఞానం చేపట్టు. ఒకటి గురువు, ధ్యానము, జ్ఞానము, గ్రంథపారాయణం, ఈ నాలుగుతోటి మనిషి ఉన్నతి కలుగు. ఉదయం లేచి నుండి మనకి ఏం కావాలి? సమయానికి లేవాలి, ఐదు గంటలకు లేవాలి. అది మంచి అలవాటు. ఇది మన జీవితాన్ని ఎన్ని సంవత్సరాలు జీవించుటకు కూడా మనకు చాలా అవసరమైన. ఐదు గంటలకు లేవడం వల్ల మన మంచి అలవాటు ఒకటి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇంకో రెండవది తర్వాత ధ్యానం, పూజా ధ్యానం. మూడవది ఆహారం. తర్వాత ఏం చేస్తాం? మళ్ళీ పూజ చేసుకున్నాక ఆహారాన్ని మళ్ళీ భుజిస్తాం. అదే సాత్వికమైన ఆహారంతో మితంగా తినాలి. తర్వాత టైం ఉంటే ఇల్లును మంచిగా శుభ్రంగా ఉంచుకుని తర్వాత గ్రంథపారాయణ మన జీవితాన్ని. మళ్ళీ రా.